అందరికీ నమస్కారం. Welcome to Anu multi talks. ఇంతకుముందు వీడియో మీరు చూసినట్లయితే నేను తిరుమల స్వామివారి అర్చన కోసం వచ్చామని చెప్పాను.
పైన శ్రీవారి దగ్గరికి వెళ్లే ముందు మేము తిరుపతిలో స్టే చేసాము ఒకరోజు. ఎందుకంటే ఈ కింద ఉన్న టెంపుల్స్ అన్నీ చూద్దామని. ఎండలు బాగా ఉండడం వల్ల మధ్యాహ్నం బయటికి వెళ్ళడానికి కుదరలేదు. మేము సాయంత్రం పూట ఫస్ట్ తిరుచానూరు శ్రీ పద్మావతీదేవి అమ్మవారి టెంపుల్కి వచ్చాం. జనరల్గా అందరూ ఏం చేస్తారంటే డైరెక్ట్గా తిరుమల వెళ్ళిపోయి అక్కడ కోనేరులో స్నానం చేసి వరాహస్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తారు. కానీ ఈసారి మీరు దర్శనం చేసేటప్పుడు ఫస్ట్ పద్మావతీదేవి అమ్మవారిని కింద చూసుకొని అక్కడి నుంచి పైకి వెళ్ళండి. పద్మావతీదేవి టెంపుల్ అనగానే అందరూ విష్ణుమూర్తి ఆకాశరాజు కూతురైనటువంటి పద్మావతీదేవిని వివాహం చేసుకుంటారు కదా ఆవిడ అని అనుకుంటారు. కానీ ఈ పద్మావతీదేవి అమ్మవారు సాక్షాత్తు వైకుంఠం నుండి కిందకు వచ్చిన మహాలక్ష్మీదేవి. మనలో చాలా మందికి తెలిసిన విషయమే, విష్ణుమూర్తి అసలు ఈ వెంకటాచలం మీదకి ఎలా వస్తారు, లక్ష్మీదేవి అమ్మవారు కిందకి ఎందుకు వస్తారు అనేది. భృగు మహర్షి విష్ణుమూర్తి వక్షస్థలం మీద తన్నినప్పుడు అది ఆ అమ్మవారి నివాసం కాబట్టి ఆవిడ ఆగ్రహం చెంది భూలోకానికి వచ్చేస్తారు. ఆవిడ ఫస్ట్ భూలోకానికి వచ్చినప్పుడు కపిల మహర్షి ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉంటారు. అది పాతాళ లోకంలో ఉంటుంది. తరువాత అగస్త్య మహర్షి అమ్మవారిని ప్రార్థన చేస్తే అమ్మవారు కొల్హాపూర్లో ఉన్నటువంటి రాక్షసుని చంపడానికి కొల్హాపూర్ వస్తారు. అమ్మవారు కొల్హాపూర్ వచ్చిన విషయం తెలుసుకొని విష్ణుమూర్తి కొల్హాపూర్ వచ్చి అమ్మవారిని కలవడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడ తపస్సు చేస్తారు. కానీ అమ్మవారు కనిపించరు. అప్పుడు అశరీరవాణి పలుకుతుంది. కృష్ణవేణి నదికి దక్షిణ దిక్కుగా ఇరవై రెండు యోజనాల దూరంలో సువర్ణముఖి నది ఉంది. ఆ దగ్గరలో ఉన్నటువంటి శుకమహర్షి ఆశ్రమంలో విష్ణుమూర్తి ఒక సరోవరాన్ని నిర్మించి అందులో దేవలోకం నుంచి కమలాలను తెప్పించి అమ్మవారికి పన్నెండు సంవత్సరాలు ఏకాక్షరాలతో తపస్సు చేస్తే అప్పుడు అమ్మవారు కనిపిస్తారు అని పలుకుతుంది. అప్పుడు విష్ణుమూర్తి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి తిరుచానూరు పద్మావతీదేవి టెంపుల్ దగ్గరికి వస్తారు. ఇంతకు ముందు రోజుల్లో ఇదే శుకమహర్షి ఆశ్రమం.
ఇక్కడ స్వామివారు తన స్వహస్తాలతో ఒక కోనేరును తవ్వి వాయుదేవుడితో కమలాలను దేవలోకం నుంచి తెప్పిస్తారు. అవి వాడిపోకుండా ఉండడానికి సూర్యుడి శక్తిని ఈ కోనేరుకి ఎదురుగా నిలబెడతారు. అలా సూర్యశక్తి సహాయంతో స్వామివారు పన్నెండు సంవత్సరాలు అమ్మవారికి ఏకాక్షర నామంతో తపస్సు చేసిన తరువాత అమ్మవారు ఈ కోనేరులో మధ్యలో ఉన్నటువంటి ఒక కమలంలో నుంచి పదహారు సంవత్సరాల యుక్త వయస్కురాల్లాగా స్వామివారికి కనిపిస్తుంది. అప్పుడు స్వామివారు తన మెడలో ఉన్నటువంటి మాల తీసుకెళ్లి అమ్మవారి మెడలో వేసి వివాహం చేసుకుంటారు. అమ్మవారు కార్తీక మాస శుక్ల పంచమి రోజు కనిపిస్తారు. అందుకే సరిగ్గా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాస శుక్ల పంచమి రోజు అమ్మవారి బ్రహ్మోత్సవాల్లాగా జరుపుతారు. ఇక్కడ చాలా బాగా చేస్తారు. అలాగే స్వామివారి దగ్గర నుంచి అంటే తిరుమల నుంచి తిరుపతికి అమ్మవారికి సారె కూడా పంపిస్తారు. ఎందుకంటే అది అమ్మవారి పుట్టినరోజులాగా జరుపుకుంటారు. పైన స్వామివారి కోనేరు ఎంత ప్రసిద్ధమైనదో ఈ పద్మ సరోవరం కూడా అంతే ప్రసిద్ధమైనది. ఎందుకంటే ఇది సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి తవ్వినటువంటి కోనేరు. కోవిడ్ తర్వాత ఈ కోనేరులోకి వెళ్ళనివ్వట్లేదు. ఒకవేళ వెళ్ళనిస్తే అక్కడ స్నానం చేస్తే చాలా మంచిది. ఇంతకు ముందు రోజుల్లో ఇక్కడ తడిబట్టలతోనే
అమ్మవారి అష్టోత్తరం కానీ అమ్మవారి కనకధార స్తోత్రం కానీ చేసుకునే వాళ్ళట. అలా చేసి ఆర్థిక సమస్యల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్తారు. మనకి ఇక్కడ కనిపిస్తున్నది రామస్తూపము. ఈ రామస్తూపానికి ఎదురుగానే సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది. సూర్యనారాయణ స్వామి టెంపుల్ కూడా చాలా పవర్ఫుల్. ఇక్కడ స్వామివారు ఏడు అడుగుల ఎత్తుంటారు. దీన్ని భాస్కర క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ temple night eight o'clock కల్లా మూసేస్తారు. మనము ఎర్లీగా వెళ్తే మంచిది, సాయంత్రం అయితే. స్వామివారు చాలా అందంగా ఉంటారు. లోపల చాలా చిన్న టెంపుల్ మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే సూర్యనారాయణ స్వామి టెంపుల్. కానీ లోపల విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. స్వామివారు చాలా అందంగా ఉంటారు. అలాగే ఈ క్షేత్ర ప్రసిద్ధి గురించి బయట ఒక హోల్డింగ్ పెట్టి అందులో కూడా రాసున్నారు. అంటే మీకు ఇవన్నీ ఎక్కడి నుంచి తెలుసు అని కొంతమంది అడుగుతారు ఏదైనా చెప్పినప్పుడు. మనం ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ దాని గురించి హిస్టరీ రాసి ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ ఆగి చదువుకోవచ్చు. అలాగే అది చదివిన తర్వాత మనకు కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి, కొందరు ప్రముఖులు చెప్పినవి ఉంటాయి. అవన్నిటిని కూడా మనము టాలీ చేసుకుంటే అన్నిట్లో చాలా కామన్ పాయింట్స్ ఉంటాయి. నేను మీకు ఇప్పుడు ఒక యారో మార్క్ చూపిస్తాను. ఆ యారో మార్క్ లో మనకు ఒక టెంపుల్ ఉంది, దాన్ని వరసిద్ధి వినాయక టెంపుల్ అంటారు. ఇందులోనే శుకబ్రహ్మ కూడా ఉంటారు. అలాగే ఇక్కడ వినాయకుడు నుంచొని ఉంటారు. ఇంతకు ముందు రోజుల్లో ఇది శుకమహర్షి ఆశ్రమం అని చెప్పడానికి ఆ టెంపుల్లో ఆయన ఉండడం కూడా ఒక ఆధారం లాంటిది. వెంకటేశ్వర స్వామి పద్మావతీదేవి కళ్యాణానికి ఆ లగ్న పత్రిక లాంటిది శుకమహర్షి రాస్తారని చెప్తారు పురాణాల్లో. అలాగే ఇక్కడున్న వినాయకుడిని ఎవరైతే సందర్శించుకుంటారో వాళ్ళకి వంశవృద్ధి బాగు ఉంటుందని చెప్తారు. లోపల ఒక చిన్న శ్రీకృష్ణుడు ఉంటారు, చాలా చిన్న అరచేతిలో పట్టేంత. ఆయన్ని మనతో ఉయ్యాల్లాగా ఇలా ఊపిస్తారు. ఆయన్ని సంతాన వేణుగోపాల స్వామి అంటారు. ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు వచ్చి అక్కడ ఆ కృష్ణుడి విగ్రహాన్ని అలా ఉయ్యాలో ఊపి మొక్కుకుంటారంట. అలాగే కొందరు మొక్కి తీరితే ఇక్కడ గంటలు లాంటివి కూడా కడతారు. ఒక్కొక్క దగ్గర ఒక పవర్ ఉంటుంది. ఇప్పుడు సూర్యనారాయణ స్వామి టెంపుల్లో స్వామివారిని పూజ చేసుకున్న వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందని చెప్తారు, ఎందుకంటే అది సూర్యశక్తి కాబట్టి. అలాగే మనకి లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరాన్ని అక్కడ చదువుకుంటే ఆర్థిక సమస్యలు తీరుతాయని చెప్తారు. అలాగే ఈ వరసిద్ధి వినాయక టెంపుల్లో ఉన్న సంతాన వేణుగోపాల స్వామికి మొక్కుకుంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని చెప్తారు. అన్ని సమస్యలు ఒక దగ్గరే తీరవా అంటే కొంతమంది వెటకారంగా అడుగుతూ ఉంటారు, కొంతమంది కామెంట్స్లో కూడా పెడుతూ ఉంటారు. ఫస్ట్ది మనకు కావాల్సింది నమ్మకం. తర్వాత టెంపుల్ అనేది మనకి చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. అందుకే దాన్ని చాలా నీట్గా ఉంచుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలని చెప్తారు మన వాళ్ళు. అక్కడ వాళ్ళు ప్రతిష్ఠించే చక్రాలను బట్టి, అక్కడ ఉన్న విగ్రహాలను బట్టి అవి కొన్ని సమస్యలను తీర్చడానికి మనకి ఉపయోగపడతాయి. మన నమ్మకము, మన విశ్వాసంతో పాటుగా ఆ స్థలాల్లో ఉండేటువంటి పాజిటివ్ వైబ్రేషన్ ఎనర్జీ మనకున్న సమస్యల్ని సాల్వ్ చేయడానికి యూస్ఫుల్ అవుతాయి. ప్రస్తుతం ఈ రోజుల్లో చాలా మంది కూడా
హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అలాగే స్ట్రెస్ వలన పిల్లలు లేక ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేస్తే సంతానం కలుగుతుందని చెప్తారు.
సంతే
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్లో సంతాన వేణుగోపాల స్వామికి మొక్కుకొని కూడా వాళ్ళ సమస్యని సాల్వ్ చేసుకున్న వాళ్ళు నాకు పర్సనల్గా తెలుసు. అందుకనే నేను ఈ విషయం ఇక్కడ చెప్పాను. ఇది ఏ ప్రమోషన్ కాదు, జస్ట్ జనరల్గా మన లైఫ్లో జరిగిందనమాట.
ఇక పద్మావతి
పద్మావతీదేవి అమ్మవారి లోపలి టెంపుల్లోకి వెళ్ళామనుకోండి, రాజద్వారానికి ఎదురుగానే మనకి అమ్మవారి టెంపుల్ ఉండదు. ఎదురుగా మనకి శ్రీకృష్ణ బలరాముల టెంపుల్ ఉంటుంది. లోపలికి మనకి మొబైల్ అలో చేయరు కాబట్టి నేను లోపల ఎలా ఉంటుందో మీకు ఒక్కసారి చెప్తాను. ఇక్కడ మనకు కనిపిస్తున్నది రాజగోపురం. ఈ రాజగోపురం లోపలికి వెళ్ళగానే మనకి ఎదురుగా ఉండే టెంపుల్ బలరామకృష్ణుల టెంపుల్. ఈ బలరామకృష్ణుల్ని ప్రతిష్ఠించింది కూడా శుకబ్రహ్మనే అని చెప్తారు. కృష్ణ బలరాముల విగ్రహాలు ఇక్కడ కొద్దిగా చిత్రంగా ఉంటాయి. నేను ఇంటర్నెట్ లో సెర్చ్ చేసి ఎలా ఉంటాయో ఆ విగ్రహాలను ఇక్కడ అటాచ్ చేశాను. స్వామివారు కూర్చొని ఉంటే పక్కనే బలరాములు చెప్పులు వేసుకొని ఇక్కడ కూర్చొని ఇలా ఒక తొడ మీద చేపెట్టుకొని ఉన్నట్లు ఉంటారు. దీనికి ఒక స్టోరీ చెప్తారు. ఏంటంటే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు కురుక్షేత్ర సమయంలో పాండవుల పక్షాన ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ బలరామునికి సుయోధనుడంటే ఇష్టం. ఆయన్ని దుర్యోధనుడు అంటాం కదా, ఆయన అసలు పేరు సుయోధనుడు. ఆయనంటే ఇష్టం. కానీ కురుక్షేత్రంలో ఆయనకి సపోర్ట్ చేస్తే శ్రీకృష్ణుడికి ఆపోజిట్గా నుంచున్నట్లు అవుతుందని చెప్పి కురుక్షేత్ర యుద్ధం నుంచి తప్పుకొని తీర్థయాత్రలకు వెళ్ళిపోతారు. బలరాముల వారు తిరిగి ద్వాపర వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు అక్కడ ఉండరు. అలా శ్రీకృష్ణుడిని వెతుక్కుంటూ వచ్చిన బలరాముల వారికి శ్రీకృష్ణులు ఇక్కడ శుకమహర్షి ఆశ్రమంలో కనిపిస్తారు. అలా తిరిగి తిరిగి వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటున్న శ్రీకృష్ణుణ్ణి కలుస్తారు కాబట్టి బలరాములు, అందుకే ఆ బలరాముల కాళ్ళకి చెప్పులు కూడా అలానే ఉంటాయి. ఎందుకంటే ఆయన తీర్థయాత్రలకు వెళ్ళి వస్తారు కాబట్టి.
ఈ శ్రీకృష్ణ
కృష్ణ బలరాముల టెంపుల్ లోపల అమ్మవారి టెంపుల్కి ఎడం వైపు ఉంటుంది, రాజగోపురానికి ఎదురుగా. ఈ టెంపుల్కి ఎడం వైపున సుందరేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇంతకు ముందు రోజుల్లో ఇక్కడ స్వామివారు ఉండేవాళ్ళు కాదు, ఓన్లీ ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఉండేవి. కానీ పంతొమ్మిది వందల ఐదులో హాతీరామ్ మఠం వాళ్ళు శ్రీ భూ సమేత శ్రీ సుందరేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు.
శ్రీ
స్వామివారు అచ్చం వెంకటేశ్వర స్వామిలానే ఉంటారు. మనం ప్రదక్షిణలాగా ఈ టెంపుల్కి వెనక్కి వెళ్ళగానే ఒక పెద్ద ఆదిశేషుడు ఉంటారు. ఆయన ఎవరంటే శ్రీకృష్ణుణ్ణి వదిలి బలరాములు వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి ఒక్కసారి చూశారంట. ఆయన చూసిన ఆ ప్లేస్ని ఆదిశేషుడి పవర్ కింద అక్కడ ఉంచారు అని చెప్తారు. అమ్మవారి విగ్రహము ఎంత అందంగా ఉంటుందంటే నాలాంటి వాళ్ళకి అంత వర్ణించడం రాదు. నేను అందుకే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అన్నమయ్య కీర్తనలు రాస్తారు కదా, ఆయన రాసినప్పుడు అమ్మవారి గురించి ఒక మాట చెప్తారు. అదేంటంటే ఆవిడని ఇన్ని రాసుల ఉనికి ఇంతి చెలువపు రాశి అని చెప్తారు. అంటే ఆవిడని చూస్తుంటే మనకున్న పన్నెండు రాసులు గుర్తొస్తున్నాయంట. అప్పుడు అమ్మవారు అడుగుతారంట, ఏం గుర్తొస్తున్నాయి ఆ రాసులన్నీ అని. అప్పుడు చెప్తారంట, అమ్మ నీ కళ్ళు చూస్తుంటే మీనరాశి అంటే చేపల్లాంటి కళ్ళు, అలాగే నీ నడుము అంత సన్నగా ఉంది సింహరాశి గుర్తొస్తుంది, నువ్వు ఎప్పుడూ కన్యలానే ఉంటావు కదమ్మా, అందుకు చూస్తుంటే కన్యరాశి గుర్తొస్తుంది, అలాగే నీ గోళ్ళు చాలా వాడిగా తెల్లగా ఉన్నాయి కదా, అది చూస్తుంటే వృశ్చిక రాశి గుర్తొస్తుంది. అలా అమ్మవారిని వర్ణిస్తారంట. అంటే అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది దాన్ని బట్టి. మేము రెండవ రోజు పొద్దున్నే ఇంక అక్కడి నుంచి కపిల తీర్థం వెళ్ళాం. కానీ నాకు అక్కడ
రికార్డ్ చేయలేదు, ఎందుకంటే టైం సరిపోలేదు. ఫాస్ట్గా వెళ్ళిపోయి అక్కడి నుంచి పైకి వెళ్ళాము తిరుమలకి. కానీ మళ్ళీ తిరుమల వెళ్ళి దర్శనం అయిన తర్వాత కిందకు వచ్చాక మేము గోవిందరాజస్వామి టెంపుల్కి వెళ్ళాం. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నది గోవిందరాజస్వామి టెంపుల్ తిరుపతిలోనే. ఇది మనకి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. ఎండాకాలం అవ్వడం వల్ల ఇక్కడ తాటాకు పందిళ్ళు వేశారు. చాలా ఎండగా ఉంది, కాళ్ళు కాలిపోతున్నాయి. అందుకే ఈ గాలిగోపురం చాలా పెద్దది, రికార్డ్ చేద్దామంటే నాకు కనిపించలేదు సరిగా. మీకు ఆ గ్యాప్స్ మధ్యలో నుంచి కనిపించవచ్చు. అమ్మవారి గుడి దగ్గర మేము రెండు వందల రూపాయల టికెట్ తీసుకున్నాం, ఎందుకంటే అమ్మవారిని కొద్దిగా దగ్గరగా చూడొచ్చు. ఇక్కడ కూడా మనకి ఇరవై రూపాయల టికెట్ అలా ఉంది, కానీ ఒక ఐదు వందల రూపాయలది ఒక టికెట్ ఉంది. దాన్ని ఏంటంటే స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళి మనకి పూజ చేయించి ఇస్తారు. ఒక రవిక బట్ట అలాగే ఒక పై పంచ లాంటిది కూడా ఇస్తారు స్వామివారి దగ్గర పెట్టేసి మనకి. మనతో పాటు ఫ్యామిలీ అందరూ కూడా రావచ్చు. వాళ్ళకి నార్మల్ టికెట్టే, కపుల్కి మాత్రం ఫైవ్ హండ్రెడ్. కొందరు నన్ను అడిగారు ఈ టెంపుల్స్లో దర్శనం ఎంత టైం పడుతుంది అని. జనరల్గా మనం ఫ్రీ దర్శనానికి వెళ్తే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. అలా కాకుండా టికెట్స్ కొనుక్కుంటే ఫాస్ట్గానే వెళ్ళి రావచ్చు. ఇప్పుడు ఈ టెంపుల్ని గోవిందరాజస్వామి టెంపుల్ అని పిలుస్తున్నారు, కానీ ఇంతకు ముందు రోజుల్లో దీన్ని పార్థసారథి స్వామి టెంపుల్ అని పిలిచేవాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై వరకు కూడా మనకి రాజగోపురానికి ఎదురుగా ఉన్న గుడి ఖాళీగా ఉండేది, అందులో ఏ విగ్రహాలు ఉండేవి కాదు. స్వామివారికి ఉత్తరం వైపున గోవిందరాజస్వామి ఉంటారు, అలాగే దక్షిణం వైపున ఆండాళ్ళు సన్నిధి ఉంటుంది. మనం ప్రస్తుతం చూస్తున్న గోవిందరాజస్వామి విగ్రహం సున్నపు రాతితో చేసింది. దానికి అభిషేకాలు ఏం చెయ్యరు, ఎందుకంటే కరిగిపోతుందని చెప్పి. స్వామివారికి ఓన్లీ నూనెతో మాత్రమే అభిషేకం చేస్తారు. ఈ గుళ్ళో అసలు ప్రతిష్ఠిద్దామనుకున్న విగ్రహం ఏంటంటే చిదంబరం నుండి గోవిందరాజస్వామి విగ్రహం ఒకటి తిరుమల వచ్చింది. మీరు దశావతారం సినిమా చూసినట్లయితే ఆ సినిమాలో ఒక గోవిందరాజస్వామి విగ్రహాన్ని సముద్రంలో పడేస్తారు. ఆ విగ్రహము మళ్ళీ బయటికి వస్తుంది. అది ఎవరు పడేస్తారంటే కులుత్తుంగ చోళుడు. ఆ కులుత్తుంగ చోళుడు శైవ భక్తి ఎక్కువ, ఆయనకి వైష్ణవారాధన చేయకూడదని ఉండేది. అందుకనే అప్పుడు చిదంబరం టెంపుల్లో ఉన్నటువంటి గోవిందరాజస్వామి విగ్రహాన్ని సముద్రంలో పారేయిస్తారు. కానీ శైవులు వైష్ణవులు అని ఆ వాళ్ళు కొట్టుకోవడమే తప్పితే అక్కడ శైవము వైష్ణవము అంతా ఒక్కటే. ఫస్ట్ మనము ఇక్కడ నుంచి తిరుమల వెళ్ళేటప్పుడు కపిల తీర్థాన్ని కూడా సందర్శించుకోవాలి. తిరుమలకి క్షేత్రపాలకుడు రుద్రుడు అంటే శివుడు. అందుకే ఫస్ట్ శైవ క్షేత్రాన్ని చూసిన తరువాతే వైష్ణవ క్షేత్రానికి వెళ్తాం. దాని అర్థము వాళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు చాలా బాగున్నారు, ఫ్రెండ్లీగా అని అర్థం. శైవ క్షేత్రాలకు వైష్ణవుడు కాపలాగా ఉంటారు, వైష్ణవ క్షేత్రాలకు శైవులు కాపలాగా ఉంటారు. సో ఇలాంటి కొట్లాటల వల్ల కూడా హిందూయిజం చాలా వరకు దెబ్బతినింది ఆ రోజుల్లో. కానీ అప్పుడు చిదంబరం నుంచి రామానుజుల వారు తిరుపతిలో ఉంటే ఆ విగ్రహాన్ని ఇక్కడికి పంపించమని చెప్తారు, ఇక్కడ ప్రతిష్ఠిద్దామని. అందుకే ఇక్కడ పార్థసారథి స్వామి పక్కనే ఒక గుడిని కట్టించి ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠిద్దామని చూస్తే ఆ విగ్రహం కొద్దిగా దెబ్బతిని ఉంటుంది. అలా దెబ్బతిన్న విగ్రహాలకు అర్చన చేయకూడదు అనే ఉద్దేశంతో దాన్ని ఇక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న నృసింహ తీర్థం దగ్గర ఒక వటవృక్షం కింద పెడతారు. దాన్ని మంచినీళ్ల కుంట అని అంటారు, అక్కడ ఉంటుంది. అప్పుడు ఉన్నటువంటి యాదవరాజు సహాయంతో ఏం చేస్తారంటే సున్నపురాతి విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడ పెడతారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై వరకు కూడా పార్థసారథి స్వామి ఎందుకు బయటికి రాలేదంటే, మనం శైవం వైష్ణవం అని కొట్టుకోవడమే కాకుండా బయట దేశాల నుంచి వచ్చినటువంటి విదేశీయులు మన విగ్రహాలను ధ్వంసం చేయాలని చూసేవాళ్ళు. అలాంటి వాటిల్లో ఈ గుడి కూడా చాలా బాగుంటుంది. దీన్ని కూడా ధ్వంసం చేయాలని చూసినప్పుడు అక్కడ మెయిన్ ఉండేటువంటి స్వామి విగ్రహాలని వాళ్ళు పడేసేవాళ్ళు అనమాట. అంటే నాశనం చేసేసేవాళ్ళు, ఎరగొట్టేసేవాళ్ళు లోపలికి వచ్చేసి. అందుకని ఆ లోపల స్వామివారు లేనట్టుగా ఒక గోడ కట్టేశారు. అందుకనే చాలా రోజుల వరకు అక్కడ ఎవ్వరూ లేరని అనుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో అప్పట్లో తిరుమలకి ఈవోగా పీవీఆర్కే ప్రసాద్ గారు పనిచేశారు. ఆయన ఈ లోపల ఏదో ఉంది అని చెప్పేసి హిస్టరీ అంతా చదివి దాని గురించి తెలుసుకొని దీన్ని పార్థసారథి స్వామి టెంపుల్ అంటారని తెలుసుకొని ఆయన ఆ గోడని తొలగించి చూస్తే అప్పుడు లోపల రుక్మిణి సత్యభామ సమేత పార్థసారథి స్వామి వారు ఉన్నారు. కానీ పేరు మాత్రం గోవిందరాజస్వామి టెంపుల్ అనే ఉంది. నెక్స్ట్ తిరుమలలో చూసిన వీడియో పెడతాను. అన్నీ ఒకే వీడియోలో లాంగ్ అయిపోయాయి. మీకు వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching Anu Multi Talks.